హలో హలో మిమ్మల్ని అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks అండి. సోషల్ మీడియా ద్వారా నాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా హ్యాపీగా ఉందండి మీ రెస్పాన్స్ చూసి. ఇంకా నాకు రెండు వర్గాల నుంచి చాలా ఒత్తిళ్ళు అయితే వచ్చాయి. నేను వాటిని తట్టుకుని నిలబడ్డానంటే దానికి కారణం మీరే అండి. అందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ సపోర్ట్కి. ఇంకా మనకు అందరికీ విషయం తెలిసిందే, మనకు డైమండ్ గుర్తు వచ్చిందండి. దాన్ని చాలా సంతోషంగా ఉంది డైమండ్ సింబల్ వచ్చినందుకు. ఈ డైమండ్ సింబల్ని సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, ప్రతి ఒక్కరి డైమండ్ సింబల్ని ప్రమోట్ చేసి ఓటు వేస్తారని ఆశిస్తున్నాను. మీ సమయం, మీ డే సమయంలో, మీ రోజువారీ దినచర్యలో నా కోసం ఒక 10 నిమిషాలు కేటాయించి ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్తో టీకి టిఫిన్లకు బయట కలిసినప్పుడు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో బయట ముచ్చట్లు పెట్టినప్పుడు, కలిసినప్పుడు ప్రతి ఒక్కరూ నా డైమండ్ సింబల్ని ప్రమోట్ చేస్తారని ఆశిస్తున్నాను. నన్ను ఒకరొక విషయం అడిగారండి. ఆ విషయానికి నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అంటే నువ్వు ఎలక్షన్లో నిలబడ్డావు కదా, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, నువ్వు ఎక్కడి నుంచి తెచ్చి పంచుతావు ఇన్ని డబ్బులు అని ప్రశ్నించారు నన్ను ఒకరు. అది నేను తర్వాత చెప్తాను. ఇంకా అంటే సమాజం ఎట్లా ఉందంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్లు అంటే డబ్బులు, డబ్బులు ఉంటేనే ఎలక్షన్లో నిలబడాలి అనే ధోరణిలో ఉండారండి. అటువంటి ధోరణి నుండి నేను ప్రజల్ని పూర్తిగా మార్చాలనేదే నా ఉద్దేశం, నా ముఖ్య ఉద్దేశము. ఇక మనం ఈ గత కొన్ని సంవత్సరాల్లో చూస్తున్నాము, ఎన్నో ఇబ్బందులు పడ్డాము నిత్యావసర సరుకుల గురించి. మరీ ముఖ్యంగా గౌండాలండి, ఇసుక లేక ఎన్నో దాదాపు 2-3 సంవత్సరాలు వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా వాళ్ళ ద్వారా ఇసుక లేక వాళ్ళను దుంచి ఇల్లు కట్టలేక, ఇల్లు కడితే ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. ఇంకా కరెంటు పని అని, పెయింటర్స్కి అని, వ్యాపారస్తులకు అని, ఇక్కడ పాలిష్ కటింగ్ పనిచేసేవారని, ఎలక్ట్రీషియన్స్ కానీ, ఇట్లా పెద్ద ఎన్నో విధాలుగా ఎన్నో ప్రాబ్లమ్స్ గత కొన్ని సంవత్సరాల్లో చూసాము మనము. మనం ప్రతి ఏటా నాయకుడు వస్తాడు, ఏదో ఒకటి చెప్తాడు, వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప నిరుద్యోగులకు ఎటువంటి అవకాశము దొరకడం లేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు మన కోసము. అది జాబ్ క్యాలెండర్ ఊసే కదా, ఒక్క డిఎస్సి కూడా అమలు చేయలేదు. రీసెంట్గా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది కానీ దాదాపు 6,000 చిల్లర పోస్టులు విడుదలయ్యే నోటిఫికేషను, కానీ ఎగ్జామ్ అయితే జరపలేదు. దానికి ఎంతమంది అప్లై చేశారంటే దాదాపు 3,50,000 మంది పైచిలుకు అప్లై చేశారు. అంటే మనం నిరుద్యోగత ఎంత ఉందో ఆలోచించవచ్చు. అంటే కేవలం ఒక డిఎస్సి, బీఈడి, టీటీసీ చేసిన వాళ్ళే అంతమంది ఉంటే, 10th class వాళ్ళు డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు, ఇంటర్ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు, ఇంకా పాలిటెక్నిక్ అని, ఇంజనీరింగ్ అని, వీళ్ళని ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో మనం ఆలోచించవచ్చు. ప్రతి ప్రభుత్వం నిరుద్యోగులకు ఏదో చేస్తాం ఏదో చేస్తామని చెప్తున్నారే తప్ప ఏ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల గురించి ఆలోచించడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే టైం వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, ప్రతి ఒక్క నిరుద్యోగి ఆలోచించి ఓటేయాలని, సరైన నాయకుడిని ఎన్నుకోవాలని నిరుద్యోగులకు అందరికీ నేను విన్నపిస్తున్నాను. ఇక కరెంటు బిల్లులు అయితే చాలాసార్లు పెరిగాయి. మేము వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తాం, కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్పారు, కానీ కరెంటు బిల్లులు అయితే చాలాసార్లు పెరిగాయండి. ఇంకా సర్పంచుల బాధలు అయితే మనం వర్ణనాతీతము. సర్పంచ్ గ్రామానికి వచ్చిన ఫండ్స్ను కూడా వివిధ శాఖలకు ట్రాన్స్ఫర్ చేసి గ్రామ అభివృద్ధిని కూడా నోచుకోకుండా చేశారు. ఇంకా నిత్యావసర సరుకులని, పెట్రోలు, డీజిల్ రేట్లు అమాంతరంగా పెరిగిపోయినాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి చాలా ఉన్నాయండి. ప్రజలు ఆలోచించాలి. నాయకులు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, చెప్తున్నారు అంటే ఏ నాయకుడు కూడా తన జోబు నుంచి తీసి మనకు ఇవ్వడం లేదు పథకాలు అనేది. మన డబ్బులు, మనం ట్యాక్స్ కట్టే డబ్బులు మాత్రమే మనకు తిరిగి చెల్లిస్తున్నారు తప్ప ఏ నాయకుడు కూడా తన సొంత జోబు నుంచి తీసి ఇవ్వడం లేదు. ఇక నేను ఏం చేస్తాననేది మేనిఫెస్టోలో కూడా తెలిపానండి. శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఏం చేస్తానని ఆల్రెడీ మేనిఫెస్టోని వదిలిపెట్టడం జరిగింది. దాన్ని బ్రీఫ్గా ఒకసారి మళ్ళీ ఒక విధంగా మళ్ళీ ఒకసారి చెప్తాను మీ అందరికీ. బండి ఆత్మకూరు మండలంలో బండి ఆత్మకూరు నుండి పవిత్ర పుణ్యక్షేత్రానికి వెళ్ళే ఓంకారం రోడ్డు మార్గం దాదాపు కొన్ని సంవత్సరాలుగా నిలిచిపోయిందండి. ఇప్పుడు వ్యక్తులు అక్కడి నుంచి వెళ్ళాలన్నా రావాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు చాలా గతుకులు గతుకులుగా ఉంది. దాన్ని వీలైనంత త్వరగా మొట్టమొదటి పనిగా నేను దాన్ని పూర్తి చేస్తాను. ఇక నిరుద్యోగులకు మన శ్రీశైలం నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి, ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి వాటిని ప్రజలకు, నిరుద్యోగులకు నిర్మూలన దిశగా పనిచేస్తాను. ఇంకా కొన్ని మండలంలో మన నియోజకవర్గంలో ఇప్పటికి కూడా మంచినీటి తాగునీరు కూడా సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు లేకుండా ప్రతి ఇంటికి నీరు అందేలా, మంచినీరు అందేలా పాటుపడతాను. ఇక ప్రతి మండలంలో ఒక మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అందుబాటులోకి తెస్తాను. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు సిజేరియన్లు కానీ ఏదైనా ఇతర ఇతర సమస్యలు కానీ మనకు అడ్వాన్సుల్లో లేవు ఇక్కడ మనకు పరికరాలు. మనం ఏదైనా సిటీకి వెళ్ళాల్సి వస్తుంది. మధ్యతరగతిలో వారి కుటుంబాలు అక్కడి నుంచి సిటీస్కి వెళ్ళి డబ్బులు ఎక్స్పెండిచర్ పెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒక మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రతి మండలంలో నేను తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని మీకు తెలియజేస్తాను. ఇక నియోజకవర్గంలో ఆ నిరాశ్రయులకు ఒక ఆశ్రమం అనేది లేదండి.
నిరాశ్రయులకు ఒక అనాథాశ్రమం కట్టించి, ఇక నిరాశ్రయులైన పిల్లలకు ఎల్కేజీ నుండి యూకేజీ వరకు వారి పూర్తి బాధ్యతలు నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక నాకు ఎటువంటి వ్యాపార సంస్థలు లేవు, నేను ఎక్కడ కూడా వెళ్ళను. శ్రీశైలం నియోజకవర్గంలో నేను 24x7 ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. సమస్య ఎక్కడుంటే నేనే అక్కడికి వస్తాను, కానీ మీరు నా దగ్గరకు సమస్యను తీసుకోవాల్సిన రావడం పని లేదు. నేను ప్రతిరోజు ఏదో ఒక గ్రామాన్ని విజిట్ చేస్తూ అక్కడ ఏం సమస్య ఉంది అనేది నేనే వెళ్ళి నేనే కనుక్కొని అక్కడ సమస్య లేకుండా నేనే దాన్ని ఆ సమస్యలను రూపుమాపుతానని తెలియజేస్తున్నాను. ఇక సాగునీటి సమస్యలు మనం దాదాపు 3-4 ఇయర్స్లో చాలా ఇబ్బంది పడ్డారు నియోజకవర్గ ప్రజలు. మనకు తెలుగు గంగా ఉన్నప్పటికీ కూడా మనకు ఒక కారు మాత్రమే నీరు అందింది. కొన్ని చాలా పంటలు కూడా రెండో కారు వేయలేదు. ఇంకా గిట్టుబాటు ధరలు కల్పించి వేసిన పంటలకు ప్రతి మండలంలో గోదాములను, ధాన్యం నిల్వ చేసుకుండే ఉండేందుకు గోదాములను నిర్మిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడక్కడైతే ఉన్నాయి, కానీ తక్కువ స్పేస్లో ఉన్నాయి. వాటిని ఎక్కువగా పెంచి ప్రతి ఒక్కరికి ధాన్యాన్ని దాచుకునే విధంగా చూస్తాను. ఇక మరీ ముఖ్యంగా శ్రీశైలం నియోజకవర్గంలో చెప్పాల్సినటువంటి వాగులు, వంతెనలు. వాగులపై వంతెన లేక చాలామంది ప్రాణాలు విడుస్తున్నారు. మనం దాని గురించి ప్రతి సంవత్సరము పేపర్లలో, న్యూస్ పేపర్లో, న్యూస్ ఆర్టికల్లో అన్ని చోట్ల చూస్తున్నాము. ఇక్కడ మనకు ప్రధానంగా కొన్ని వాగులైతే వాగులపై అయితే బ్రిడ్జిలు అయితే ఇన్కంప్లీట్గా నిలబడి ఉన్నాయి. మనం వాటి గురించి మొత్తం ఎక్కడెక్కడైతే వాగులపై వంతెనలు అవసరం ఉందో వాటిని మ్యాక్సిమం వీలైనంత త్వరగా ప్రభుత్వం దగ్గర అప్రూవల్ తీసుకొని త్వరగా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. నేను చెప్పిన హామీలన్నీ ప్రభుత్వంతో పోరాడి ప్రతి ఒక్కరికి ప్రతి న్యాయం జరిగేలా చూస్తాను. ఇంకొక విషయం ఏమంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హత ఉన్న పురుషుడు, మహిళకు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ రేషన్ కార్డు ఒకటి ఉంటుంది, ఇద్దరు వ్యక్తులకు పెన్షన్ నీడ్ ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కూడా ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోవచ్చు, వాళ్ళకు నీడ్ ఉంటుంది. కాబట్టి నేను ఖచ్చితంగా ఆలోచిస్తానని తెలియజేస్తున్నాను. పై హామీలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధిస్తాను. ఇంకా మీ 5 సంవత్సరాలకు ఒకసారి మీ ఇంటికి వచ్చే నాయకుల
మోసపూరిత వాగ్దానాలను నమ్మొద్దు. ప్రజల కోసం పాటుపడే వారికి కట్టం కట్టండి. ప్రతి ఓటరు వజ్రం గుర్తుకు ఓటు వేసి వేయించి నాకు ఒక అవకాశం కల్పిస్తే నాయకుడు అనే పదానికి సరికొత్త నిర్వచనం చూపిస్తాను. సదా మీ సేవలో పత్తేకాళ్ల ఇలియాస్, శ్రీశైలం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి. Thank you so much అండి.